బీజేపీకి మెగా విరాళం 584 కోట్లు ఇచ్చిన మెగా, ఆ పార్టీకి అత్యధికంగా ఇచ్చినటువంటి కంపెనీ ఇదే. ఇంత ఘోరంగా బీజేపీకి మేఘా కృష్ణారెడ్డి, అందుకనే కేసీఆర్ కవితను ఇన్ని రోజులు అరెస్ట్ చేయలేదు. మేఘా కృష్ణారెడ్డి అని తోడు పేద ప్రజలను ముంచుతా ఉన్నాడు. ప్రాజెక్టు నాసిరకమైన ప్రాజెక్టులు కట్టి అడ్డగోలియా బీజేపీకి దోషిపెట్టిండు. ముంచేదేమో ప్రజలను, నాసిరకమైన ప్రాజెక్టులు కట్టొద్దా? ఈ విధవని జైలు ఏరి తీసుకుపోయి ప్రాజెక్టులు నాణ్యత కడితే రాష్ట్రాలకు ఉపయోగపడుతుంది, దాని ద్వారా ప్రజలు బతుకుతారు. ఈ తోపతాగిరి బీజేపీకి పైసలు ఇస్తే ఏం చేస్తారు? మింగి కుష్ట్రాలు ప్రజలను నాశనం చేస్తారు. బీఆర్ఎస్కు 195 కోట్లు ఇచ్చినట్ట వాడు. ఇక వీడు ఎన్ని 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 తిన్నాడంటావు? ఎన్ని రూపాయలు తిన్నాడు పేద ప్రజల సొమ్ము? ఈ కేసీఆర్ వీడు కలిసి 195 కోట్లు కలిసి దానం ఇచ్చినాడు. డిఎంకేకు 85 కోట్లు డొనేట్ చేసిండు. ఎలక్ట్రల్ బాండ్ల డేటాలో వెల్లడైపోయింది. ఇక్కడ టీఎంసీకి 542 కోట్లు, డిఎంకేకి 503 కోట్లు ఇచ్చినటువంటి లాటర్ కింగ్ శాంటియాగో మార్టిన్ అంట. బీజేపీకి రిలయన్స్ గ్రూప్ కంపెనీల విరాళం 425 కోట్లు. సుప్రీం ఆదేశాలతో ఈసీకి ఎలక్ట్రల్ బాండ్ల డేటా ఇచ్చినటువంటి ఎస్బీఐ. ఇంత దుర్మార్గం ఈ దేశంలో నడుస్తూ ఉంది. మరి ఈ కోర్టులు ఏం చేస్తున్నాయి, ఏం చేస్తున్నాయి? ఇట్లా ఇట్లా అడగోలే పైసలు ఇచ్చినాక ప్రజలు తాను దోసుకుంటే ఈ కంపెనీలు వీళ్ళకి ఇస్తాయి. వీళ్ళు ప్రజల మీద పెట్టి చల్లి మళ్ళీ గెలుస్తారు. దుర్మార్గం.